జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయయాత్రలో చేసినటువంటి అలిగేషన్లు మనందరం గుర్తు. వాలంటీర్లు డేటా చోరీ చేసి పూర్తిగా అమ్మాయిల్ని ట్రాపింగ్ చేస్తూ వాళ్ళని వ్యక్తిగత డేటా, వాళ్ళ వ్యక్తిగత సమాచారం ఇదంతా తీసుకొని వాళ్ళని ఇబ్బందికర వాతావరణంలోకి తీసుకెళ్తున్నారు ఐదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయయాత్రలో చెప్పడం జరిగింది. ఇక పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చాక వారాహి విజయయాత్రలో ఇచ్చిన హామీలు ఏవి నిలబెట్టుకోవాలా? గడిచిన ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన చేసినటువంటి అలిగేషన్లన్నీ ఒక్కొక్కటి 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 ప్రజలకు కూడా అర్థమవుతా ఉంది. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు తప్పిపోయింది లేదు. స్వయంగా ఈ ప్రభుత్వం వీళ్ళే నలభై ఆరు మంది అని అంగీకరించడం, అసెంబ్లీలో నోటు ఇవ్వటం జరిగింది. మరి ముప్పై మూడు వేల మంది ఎక్కడ తప్పిపోయారు? అసలు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఏదైతే మీ హోదాలో అది సీజ్ చేసాం, ఇది సీజ్ చేసాం, కేసులు ఐదు ఇది అని చెప్పి గట్టిగా తిడతా ఉన్నారే, అత్యాచార ఘటనలకి ఏమాత్రం న్యాయం చేశారు సార్ మీరు? ముచ్చుమర్రి ఘటన పాప శవం ఇప్పటికి దొరకలేదు. ఆ తల్లిదండ్రులకు మీరు ఇచ్చిన ధైర్యం ఏంది, భరోసా ఏంటి? సుగాలి ప్రీతి అంశాన్ని అధికారంలో రాగానే ఫస్ట్ చేస్తానా ఇది అన్నారు. అంశం ఎక్కడ పోయింది? అసలు అమ్మాయిల అత్యాచారాలు ఇన్ని ఇన్ని జరుగుతుంటే ఈ రాష్ట్రంలో పరిపాలన ఉందా అని మేము క్వశ్చన్ చేస్తున్నాం. ఎక్కడ పోయింది? శ్రీ సత్యసాయి జిల్లాలో ఏమైంది? తర్వాత పిఠాపురంలో ఏమైంది? తెనాలిలో ఏమైంది? బద్వేల్లో ఏమైంది? చిత్తూరు జిల్లాలో ఏమైంది? ఒకటా రెండా? ఈరోజు ఈ ఘటన జరగలేదు అంటానికి ఎన్నో ఆధారాలు ఉన్నాయి. దానిపైన చర్యలు తీసుకోలేదు. కానీ సోషల్ మీడియాలో క్వశ్చన్ చేసే వాళ్ళ పట్ల చర్యలు తీసుకుంటాం, సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళని బహిరంగంగా డేటా బయట పెడతాం, వాళ్ళని ఇబ్బందికర వాతావరణంలో తీసుకెళ్తాం. ఇది మీ ప్రభుత్వం చేస్తుంది. అమ్మాయిల అత్యాచారాలకు సంబంధించిన ఏ ఎస్పీని మీరు సస్పెండ్ చేయలేదు, ఏ సిఐని మీరు సస్పెండ్ చేయలేదు. కానీ ఒక సోషల్ మీడియాకి సంబంధించిన వ్యక్తి అరెస్ట్లో జాప్యం జరిగిందని చెప్పి మీరు ఒక ఎస్పీని సస్పెండ్ చేశారు, ఒక సిఐని సస్పెండ్ చేశారు. ఇది మీ ప్రభుత్వానికి ఉన్నట్టు ఉన్నటువంటి విధానాలు. ఇక విషయంలోకి వెళ్తే నిన్న జనసేన పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఒక ఆయన పోలీస్ వారి దగ్గర ఉండాల్సిన డేటా, వాస్తవానికి పోలీసు వారు ఒక ఫోన్ నెంబర్ ఆధారంగా కానీ లేకపోతే ఏంటి ఐదని చెప్పి నిఘా వర్గాల దగ్గర ఉండాల్సిన సమాచారం, ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సిన సమాచారం ఒక సామాన్య వ్యక్తిలో వ్యక్తి చేతికి ఎలా వెళ్ళింది? ఇతను సోషల్ మీడియాలో క్వశ్చన్ చేస్తూ ఉంటాడు. ఎవరు? అనిల్ తార్కిన్ అంట. ఆయన క్వశ్చన్ చేస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి తాలూకా అని చెప్పి పద్దెనిమిది వేల పైగా ఫాలోవర్లు ఉన్నారు ఈయనకి. ఈయన నువ్వు క్వశ్చన్ చేస్తావా, నీ ఆధారాలు ఇగో, నువ్వు ఎక్కడున్నావు, నీ ఇంటికి పోలీసు వాళ్ళు వస్తారు ఐదు అని చెప్పి బెదిరింపు బెదిరింపు స్వయంగా ఆ వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది.
నా పేరు అనిల్ కుమార్. కల్ట్ ఫ్యాన్ ఇక్కడ అనే యూజర్ నేమ్ కలిగి ఉన్నటువంటి social media activist, Janasena party. ఈయనకి నాకు ఏదో చిన్న గొడవ అయిందండి నైట్. గొడవ అవగానే ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లో నా ఐఎంఐ నంబర్, నా లైవ్ లొకేషన్ మొత్తం తీసుకొచ్చేసాడండి. తీసుకొచ్చి అప్లోడ్ చేసేసాడండి, ట్వీట్ చేసేసాడండి. ఎవరిచ్చారండి వాళ్ళకి? నాకైతే ప్రాణహాని ఉందండి. ఈ దీనికి ఏమైనా అయితే ఆయన కారణం, ఆయన కారణం అండి. శివ- జనసేన కా- కార్యకర్తల తరపున పై నుంచి నాకైతే థ్రెట్ ఉందండి.
స్వయంగా ఎక్కడున్నాడు ఏంటని ఐదు నిమిషాల్లో బయట పెట్టాడంట. ఇక ఈ రాష్ట్రంలో రక్షణ ఏముంది? వ్యక్తిగతంగా ఏమైనా పని చేయాలన్నా ఫోన్లో ట్యాపింగ్లు జరగట్లేదని మాటలేంటి? సామాన్యులు ఈ రాష్ట్రంలో రక్షణ ఉందా? రక్షణ ఉందా? పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏం మాట్లాడారు చూడండి.
మీరు కొన్ని డీటెయిల్స్ అడగకూడదు. ఆధార్ కార్డులు కానీ, ఎవరు ఏ ఇంట్లో ఎవరుంటున్నారు, ఇవన్నీ మీకు షీట్ ఇచ్చేస్తున్నారు. మీరు గుర్తుకు వెళ్ళిపోతున్నారు. మీరు అడిగేసి ఆ డేటా ఎక్కడికి వెళ్తుంది అంటే అది ఎఫ్ఓ అనే ఒక హైదరాబాద్ నానక్రామ్గూడలో ఉన్న సంస్థకి వెళ్ళిపోతుంది. అది ఇంకో సంస్థలు కూడా ఉన్నాయి. అంటే డేటా బ్రీచ్ జరుగుతూ ఉంది. మీరు ఆలోచించండి. మీరు ఎంతో కొంత రాజకీయాలను ఫాలో అయ్యేవాళ్ళు మీరందరూ. మీరు కూడా ఆధార్ కార్డు కోసం సుప్రీం కోర్టు కేసులే జరిగినాయి. ప్రైవసీ, డేటా ప్రైవసీ చాలా ఇంపార్టెంట్.
ఇప్పుడు డేటా ప్రైవసీ ఎవరు చోరీ చేశారు సార్? పోలీస్ వారి దగ్గర, నిఘా వర్గాల దగ్గర ఉండాల్సిన సమాచారం సామాన్యుల చేతిలోకి వచ్చిందంటే ఎవరిచ్చారు అథారిటీ? ఎవరు ఆ పవర్ ఇచ్చారు? మీ ప్రభుత్వం వస్తే ఎవరినైనా ఎవరి డేటా అయినా తీసుకోవచ్చా? ఎవరి డేటా అయినా తీసుకోవచ్చా? ఇంకా ఆడపిల్లలకి రక్షణ ఏంటి సార్? ఆడపిల్లల మీద అఘాయిత్యాలు జరగడానికి ఇది ఒక కారణం కదా. మరి ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేస్తారా? స్పందిస్తారా? ఈ ప్రభుత్వం కనీసం అతను గుర్తుపెట్టుకుంటుందా ఏం చేయాలనేది? సోషల్ మీడియా మిస్యూజ్ చేసినట్టు కాదా? ఎవరిచ్చారు సార్ అథారిటీ? ఒక వ్యక్తిగతంగా మహిళలకు కూడా ఏ ఏమాత్రం రక్షణ ఉంటుంది దీనివల్ల? దీనివల్ల ఏ ఏ రకమైన రక్షణ ఉంటుంది? దయచేసి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, చాలామంది చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు ఫెయిల్ అవుతున్నారు. రేపొద్దున భవిష్యత్తులో మీరు పెద్ద ఏదైతే ప్రతిఫలం ఏం ఆశించట్లేదో, ఇదని సామాన్య కార్యకర్తలు ఇట్లా తిట్టేసుకోండి, పుట్టేసుకోండి, మేము మా ప్రభుత్వం ఏం చేయదు, జనాలకు మేమేం చేయలేదు, మాకు అధికారం ఇచ్చారు చాలు అనే ఆలోచనతోనే వెళ్ళిపోతున్నారు మీరు. అంటే ఎట్లా, మాకు ఆ డబ్బులు లేవు, కేవలం మాకు అధికారం ఇచ్చి కొట్లాడటానికి తిట్లాడటానికి, మా దగ్గర నుంచి ఏం ఆశించొద్దు మీరు ప్రజలారా అని చెప్పి చెప్తున్నారు. భారీ మూల్యం చెల్లించుకుంటారు. ఈ ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా అతి భారీ మూల్యం చెల్లించుకుంటారు. ఖచ్చితంగా కేంద్ర హోంశాఖ దీనిపై స్పందించాలి.
నిజంగా ఎంత దుర్మార్గం, ఎంత దారుణం. ఇటువంటి డేటా చోరీ అంశాన్ని ఎలా, ఎక్కడున్నాడు, లాంటిట్యూడ్ ఇలా అన్నీ పెట్టాడు. ఆ ఫోన్ ఐడి అంటే అసలు డీటెయిల్స్ మొత్తం పెట్టారు. అది తప్పు కదా? దయచేసి పోలీసు వారు దీన్ని సీరియస్గా తీసుకోండి.